Welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పోహా లడ్డు చేస్తున్నారు అత్తమ్మ. పోహా లడ్డు అంటే అటుకుల లడ్డు. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇలా చేస్తే అటుకుల లడ్డు నోట్లో వెన్నెల చాలా మృదువుగా, రుచిగా, మధురంగా ఉంటుంది. అంతేకాదు చాలా చాలా హెల్తీ లడ్డు అండి ఇది. అదే పది నిమిషాల్లో చేసుకునే ఈ లడ్డూని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ కృష్ణాష్టమికి మీరు కూడా చేసుకొని దేవునికి నైవేద్యంగా సమర్పించండి. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా రెండు కప్పుల అటుకులని డైరెక్ట్గా తీసుకోకుండా వాటిలో ఉన్న డస్ట్, వడ్ల పొట్టు లాంటివి లేకుండా శుభ్రం చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మేము లావ్ అటుకులు తీసుకున్నాము, మీరు కావాలంటే పేపర్ అటుకులు కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లోకి మనం శుభ్రం చేసుకున్న అటుకులని తీసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ అటుకుల లడ్డూని మనం ఏ పండగకైనా నైవేద్యంగా పెట్టచ్చండి. ఇప్పుడు చేసుకునే కృష్ణాష్టమికైనా లేదా రాబోయే వినాయక చవితికైనా ప్రసాదంగా అటుకుల లడ్డూని చేసి నైవేద్యంగా పెట్టచ్చు. ఇలా కాసేపు ఫ్రై చేశాక అటుకులన్నీ తీసుకొని కొంచెం ఇలా ప్రెస్ చేస్తే క్రిస్పీగా వచ్చాయి అంటే చక్కగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత మిక్సీ జార్లో ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. మీకు కొబ్బరి తురుము అవైలబుల్లో లేకపోతే ఎండు కొబ్బరిని ముక్కలుగా కోసుకొని ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇందులోనే నాలుగు ఇలాచి, ఫ్రై చేసుకున్న అటుకులని కూడా వేసి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కొన్ని జీడిపప్పు పలుకులు, బాదం, అలాగే కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసి ఉంచాలి. తర్వాత ఇదే ప్యాన్లో రెండు కప్పుల అటుకులకి ముక్కాలు కప్పు బెల్లం వేసి కరిగించుకోవాలి. రెండు కప్పుల అటుకులకి ముక్కాలు కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి. ఇలా కలుపుతూ పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. పాకం పట్టే పని లేదు, బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. మంట కాస్త ఎక్కువ పెట్టారంటే బెల్లం మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి తక్కువ మంట పైన బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం బాగా కరిగాక ముందుగా గ్రైండ్ చేసిన అటుకుల పొడిని వేసి బాగా బెల్లం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడైనా ముద్దలు ముద్దలుగా ఉంటే ఇలా గరిటతో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా అటుకులు బెల్లంలో బాగా కలిసిపోయాక ఇప్పుడు ఇందులోనే అరకప్పు నుండి ముప్పావు కప్పు పాలని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి.
పాలని ఒకే ప్లేస్లో వేయకుండా ఇలా కొంచెం స్ప్రెడ్ చేసినట్టు వేసుకుంటే అటుకులకు బాగా పట్టి సాఫ్ట్గా అవుతాయి. ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు పాలు తీసుకున్నాను. పాలు కొలతతో తీసుకునే దానికంటే కన్సిస్టెన్సీని చూసుకుంటూ తీసుకుంటే లడ్డూలు చాలా బాగా వస్తాయి. పాలని వేసుకుంటూ కలుపుతూ ఒకటి రెండు నిమిషాలు ఉడికించాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ అటుకుల స్వీట్ అనేది లైట్గా ప్యాన్కి అతుక్కునేలా ఇలా వచ్చేంత వరకు ఉడికించాలి. చూడండి, లైట్గా ప్యాన్కి స్టిక్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అటుకుల స్వీట్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోనే ఫ్రై చేసుకున్న dry fruits, two tablespoons నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేసి కలుపుతూ ఉంటే వచ్చే అరోమాకి నోరు ఊరిపోతుందండి. ఏ స్వీట్లో అయినా కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది కదండి. ఇప్పుడు ఈ అటుకుల మిశ్రమంని లడ్డూలు చుట్టుకోవాలి. ఇలా అన్నిటినీ లడ్డూలు చుట్టుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసాము. ఈ కృష్ణాష్టమికి ఈ లడ్డు చాలా స్పెషల్ అండి. ఎందుకు అంటే కృష్ణునికి ఎంతో ఇష్టమైనది లడ్డు. ఆయనకి అటుకులతో చేసిన ఏ ప్రసాదమన్నా అటుకులన్నా ఎంతో ఇష్టమైనవి. ఈయనకి అటుకులంటే ఎందుకు అంత ఇష్టం అంటే ఒక కథ ఉంది. ఆ కథ ఏంటో కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. శ్రీకృష్ణునికి కుచేలుడు అనే ఒక పరమ భక్తుడు ఉండేవాడు. నిత్యం కృష్ణుణ్ణే స్మరిస్తూ ఉండేవాడు. కానీ ఆ భక్తుడు చాలా పేదవాడు. అతని పేదరికానికి తోడుగా ఎక్కువ మంది సంతానం ఉండేది. అప్పుడు ఆయన కటిక పేదవాడైనప్పటికీ కృష్ణుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆయన దగ్గర ఆయనకు సమర్పించడానికి ఏమీ లేక కృష్ణుడు అంటే ఎంతో ప్రేమతో నైవేద్యంగా అటుకులను సమర్పించాడు. ఆ భక్తుడు భక్తి శ్రద్ధలతో సమర్పించడం వల్ల శ్రీకృష్ణ పరమాత్ముడు దాసోహమైపోయి సంతోషంగా అటుకులను స్వీకరించాడు. ఆ ప్రసాదం స్వీకరించేటప్పుడు ఆ భక్తుడు ఎంతో పరవశించిపోయాడు. దీన్ని బట్టి మీకేమర్థమైందండి? భక్తి శ్రద్ధలతో మనం ఏ ప్రసాదాన్ని సమర్పించినా దేవుడు సంతోషంగా స్వీకరిస్తాడు. అందుకే ఆయనకు ఈ అటుకులన్నా అటుకులతో చేసిన ఏ ప్రసాదం అన్నా ఎంతో ఇష్టం. అందుకే ఈ కృష్ణాష్టమికి మేము అటుకులతో లడ్డూలు చేసి ప్రసాదంగా పెట్టాము. మరి మీరు కూడా ప్రసాదమే చేయక్కర్లేదండి, భక్తి శ్రద్ధలతో ఆయనకి కేవలం అటుకులని సమర్పించిన సంతోషంగా స్వీకరిస్తాడు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనది. మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే వ్యూస్ని పెంచుతూ మీ సపోర్ట్ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.